నెల్లూరు రూరల్ 25వ డివిజన్ బుజబుజ నెల్లూరులో విద్యుత్ కష్టాలకు చెక్ పడింది. స్థానికంగా తీవ్రంగా ఉన్న లో వోల్టేజ్ సమస్యను పరిష్కరించేందుకు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి 1,29,00,000 రూపాయల నిధులు మంజూరు చేయించారు. ఈ అభివృద్ధి పనులను టీడీపీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి స్థానిక ప్రజలతో కలిసి ప్రారంభించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సహకారంతో రూరల్ నియోజకవర్గాన్ని అన్ని విధాల అభివృద్ధి చేస్తామని ఈ సందర్భంగా గిరిధర్ రెడ్డి స్పష్టం చేశారు.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 25వ డివిజన్ బుజబుజ నెల్లూరుకు సంబంధించి లో వోల్టేజ్ సమస్యలు పరిష్కారం దిశగా గతంలో శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు కానీ, లేకుంటే నేను కానీ, స్థానిక మా నాయకులందరూ కూడా బుజబుజ నెల్లూరులో పర్యటించినప్పుడు లో వోల్టేజ్ సమస్య బుజబుజ నెల్లూరులో గత కొన్ని సంవత్సరాలుగా ఈ సమస్య ఉంది. దాన్ని పరిష్కారం చేయాలని స్థానిక ప్రజలందరూ కూడా కోరడం జరిగింది. దానికి అనుగుణంగా శాసనసభ్యులు శ్రీధర్ రెడ్డి గారు అధికారులతో మాట్లాడి ఈ లో వోల్టేజ్ సమస్య పరిష్కారానికి 1,29,00,000 రూపాయలతో ఈ సమస్యకి ఒక పరిష్కారం చూపించడం జరిగింది. దాన్ని ఈరోజు స్థానిక కార్పొరేటర్ గిరి గారు మరియు స్థానిక కూటమి నాయకులు, అదేవిధంగా స్థానిక ప్రజలు అందరి చేతుల మీదుగా ఈరోజు ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ 1,29,00,000కు సంబంధించి మనం 13 ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సింగిల్ ఫేస్ కానీ త్రీ ఫేస్ సంబంధించిన ట్రాన్స్ఫార్మర్లు, అదేవిధంగా సింగిల్ ఫేస్ త్రీ ఫేస్ 5 కిలోమీటర్ల మీద వైరు, అదేవిధంగా బుజబుజ నెల్లూరు నుండి వెంకటాచలంకి వెళ్ళు సప్లై సపరేట్ చేసి 5.5 ల్యాక్స్తో దానికి కూడా ఖర్చు చేయబడింది. అదేవిధంగా ఫీడర్ బైఫర్కేషను మిగతా ఏర్పాట్లకి దాదాపు 54 లక్షల రూపాయలు ఖర్చు చేశాం. ఈ లో వోల్టేజ్ సమస్యకి ఈరోజు ఒక పరిష్కారం దొరికినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ డివిజన్కి సంబంధించి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 26 డివిజన్లో కానీ అటు 18 గ్రామాల్లో కొన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు జరుగుతున్న సంగతి ప్రత్యక్షంగా ప్రతిరోజు కూడా మీడియా మిత్రులకి చూపిస్తున్నాం, ప్రజలందరికీ కూడా మీడియా మిత్రుల ద్వారా తెలియజేస్తున్నాం. ఈ డివిజన్లో ప్రత్యేకంగా కూటమి ప్రభుత్వం, ఈ మంచి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత 4,74,00,000 రూపాయలతో వివిధ రకాల పనులు చేపట్టడం జరిగింది. అది రోడ్లైనా, డ్రైన్లైనా, డ్రింకింగ్ వాటర్ సంబంధించి చాలా పెద్ద డివిజను. ఇంకా కూడా చేయాల్సిన కార్యక్రమాలు ఉన్నాయి. తప్పకుండా రాబో రోజుల్లో కూటమి నాయకులతో, తెలుగుదేశం, జనసేన, బీజేపీ స్థానిక నాయకులతో చర్చించి ప్రజల సూచనలు, సలహాల మేరకు అవి కూడా చేస్తామని మీ ద్వారా బుజబుజ నెల్లూరు ప్రాంతవాసులకు కూడా తెలియజేస్తున్నాం. ఇంకేదన్నా సమస్యలు ఉంటే కూడా చెప్తే రాబో రోజుల్లో పరిష్కారం అన్నీ కూడా చేస్తామని. అదేవిధంగా ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఒక పక్కన సంక్షేమం, ఎన్నో సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. అవన్నీ కూడా అర్హులైన అందరికి కూడా కింద కార్యకర్త నుంచి ఎమ్మెల్యే గారి ఆఫీస్ దాకా అందరం కూడా సమన్వయం చేసుకుంటూ అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా అవన్నీ కూడా అందిస్తున్నాం. ఇంకా అభివృద్ధి గురించి ప్రత్యేకంగా మీకు చెప్పనవసరం లేదు. అది రోడ్డు అయినా, డ్రైనేజ్ సంబంధించి అయినా, తాగునీరైనా, త్రాగునీరైనా, కరెంట్ అయినా, అదేవిధంగా ప్రత్యేకంగా ఈ మధ్యకాలంలో వైద్యం మీద హాస్పిటల్ కూడా చాలా వరకు కూడా అన్ని గ్రామాల్లో కూడా శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం లక్ష్యం ఒకటే, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారి సారథ్యంలో అభివృద్ధి లక్ష్యంగా ఏదైతే సంక్షేమ పథకాలు ఇస్తున్నారో ఆ సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందిస్తూ మా జెండా అజెండా ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎటువంటి తారతమ్యాలు లేకుండా అభివృద్ధి లక్ష్యంగా జెండా అజెండాగా పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం అభివృద్ధిని ఆకాంక్షిస్తూ స్థానిక ప్రజల సలహా సూచనల మేరకు, అదేవిధంగా కూటమి నాయకుల సలహాల సూచనల మేరకు నిరంతరం కూడా అభివృద్ధి కార్యక్రమాలు ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గం జరుగుతాయని తెలియజేస్తున్నాం. ఇన్ని మంచి పనులు, ఇన్ని సంక్షేమ పథకాలు, ఇన్ని వందల కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేస్తున్న కూటమి ప్రభుత్వానికి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, స్థానిక శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారికి మీ అందరూ ఆశీస్సులు ఉంటానని కూడా తెలియజేస్తున్నాం.